ఖచ్చితంగా జగన్ ట్రాప్లోకి వేసాడు, రెచ్చగొట్టి వస్తానంటే కార్యకర్తలు అరెస్ట్ చేసి ఆటోమేటిక్ కార్యకర్తలు అరెస్ట్ చేసి గొడవ గొడవ అయిపోద్ది కదా, అది మత కింద వస్తుంది, జగన్ మీదకి మత కల్లోలం కింద తీసుకెళ్తారు.
అతను మళ్ళీ జగన్ మీదకే తోసేస్తారు.
అది అతని ట్రాప్ గేమ్. ఆ గేమ్ నేను ముందే గ్రహించి జగన్ నేను వెళ్ళట్లేదు, అలా కల్లోలం జరగటానికి కారకం అవటానికి నాకు ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతున్నా, నేను ఎవరినో ప్రజలకు తెలుసు. ఈ క్రిస్టియను టెంపుల్లోకి రావాలంటే ఇదేమి శాస్త్రాల్లో ఎక్కడ ఆగమ శాస్త్రంలో కానీ ఎక్కడ ఏ వేదాల్లో కానీ ఏ శాస్త్రాల్లో కానీ ఇలాగ మా పరజాతీయుడు పరమతస్థుడు రావాలంటే ఇలా ఎక్కడ వీళ్ళు పెట్టారు, తిరుపతి వాళ్ళు పెట్టారు. దీంట్లో కూడా అనేక సార్లు ఇతర మతస్థులు వచ్చారు, వెళ్ళారు, ఫారినర్స్ వచ్చారు, మన రాష్ట్రం మన దేశంలో నాయకులు అనేక మంది వచ్చారు, మతం కాని వాళ్ళు వచ్చారు, వెళ్ళారు. ఈయన సీఎంగా వైఎస్ఆర్ రెడ్డి 5-7 సంవత్సరాలు, ఈయన ఈ జగన్ 5 సంవత్సరాలు, 13 సంవత్సరాలు మరి వెళ్ళారుగా. ఇవాళ కొత్తగా నువ్వు ఏమిటి ఇది కొత్తగా ఎందుకు పెడుతున్నావు? కొత్తగా ఈ బ్యానర్లు గీనర్లు ఎక్కడ పడితే తిరుపతి అంతా మొత్తం బ్యానర్లు, ఏమిటిది, ఎందుకు చేస్తున్నావు? ఏం అల్లరి సృష్టించాలని చేస్తున్నావు? ఏ లబ్ధి పొందాలని చేస్తున్నావు? ఇది మతకు బీజేపీ ఎక్కడ ఉంది?
దీని వెనుక బీజేపీ కూడా ఉంది కదా సార్.
బీజేపీ
నిన్న బీజేపీ వాళ్ళు కూడా పక్క రాష్ట్రం నుంచి అటు ఇప్పుడే వెళ్ళారు.
అదే బీజేపీ వాళ్ళ బీజేపీ అనేది చంద్రబాబు తోకగా ఉంది తప్పితే బీజేపీ రాష్ట్రంలో పార్టీగా లేదు. బీజేపీ ఎప్పుడైతే పురంధేశ్వరి ప్రెసిడెంట్ చేశారో పురంధేశ్వరి ఖచ్చితంగా అంత తెలుగుదేశం మనుషులకి సీట్లు ఇచ్చింది. తెలుగుదేశం యొక్క తోకలాగా వాళ్ళ బావమర్దికి పర్సనల్ సెక్రటరీగా పనిచేస్తారు. బీజేపీ అనేది రాష్ట్రంలో లేదు, దేశంలో పార్టీ అనేది లేదు. ఇవాళ చంద్రబాబు తోక, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి తోకగా ఉందంటే బీజేపీ అనేది ఒక వ్యక్తిత్వం ఉన్న పార్టీగా, ఒక సిద్ధాంతం ఉన్న పార్టీగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో లేదు. బీజేపీ దేశంలో ఉంది కానీ ఇక్కడ లేదు. కనుక బీజేపీ వాళ్ళ మాటలు వాళ్ళు
ఏంటి సార్, జాతీయ నాయకత్వానికి అంత తెలిసి కూడా అలా ఎలా ఇచ్చారు సార్?
అది భ్రమ కల్పించారు. ఈ చంద్రబాబు వెళ్ళి చంద్రబాబు అక్కడ కాదు అదే మోడీని టెర్రరిస్ట్ అన్నాడు, ఈ దేశంలో బతకడానికి లేదని అన్నీ వాగిన నోరు వెళ్ళిపోయి కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. ఇక ఈ కాంబినేషన్ అయితే కానీ గెలవలేకపోతే మట్టికెడిసిపోతామని దాంతో ఇప్పుడు వీళ్ళకి సిగ్గు శరం లేదు బీజేపీకి. ఇంత తిట్టించుకుని ఇన్ని మాటలు అనిపించుకుని ఇన్నిసార్లు ఆ గతంలో వాజ్పేయి పీరియడ్లోనూ పక్కన చేసుకుని తిట్టించుకున్నారు, చీ అనిపించుకున్నారు.
మళ్ళీ
మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ ఇప్పుడు అతను పక్కన చేరి రేపు చీ అనిపించుకుంటారు. సిగ్గు శరం లేదు వీళ్ళకి. బీజేపీ అన్నీ పోగొట్టుకుంది, అన్నీ వదిలేసుకుంది. సిద్ధాంతాలు, ఒక పద్ధతి, ఒక ఏమీ లేదు. సిగ్గు శరవు. ఆ 2 సీట్ల కోసం గతంలో కమ్యూనిస్ట్ పార్టీలు తప్పుడు చేశారు, 2 సీట్ల కోసం ఏ పంచనైనా చేరేది. ఆ దౌర్భాగ్య స్థితికి, ఆ దీన స్థితికి బీజేపీ చేరిపోయింది. వాళ్ళ ఆంధ్రాలో 2 సీట్లు 3 సీట్లు వస్తే చాలు ఎవరి కాళ్ళ దగ్గర కూర్చుంటానికైనా సిద్ధంగా అయిపోయారు. ఒక సిద్ధాంతం, ఒక వ్యక్తిత్వం, బీజేపీ పార్టీ విత్ డిఫరెన్స్ అనేది లేదు.
సార్
ధర్మారెడ్డి చెప్పాడు కదా, ధర్మారెడ్డి చెప్పాడు, ఎందుకు బయట ధర్మారెడ్డి చెప్పాడు క్లీనింగ్ జరిగింది.
ఇంకా బయటికి రాలేదు కదా సార్.
అసలు ఆ ఈవో ఎందుకే మీ ప్రభుత్వం వచ్చినాక మీ ఆయన ఏం చెప్తుగలి?
ఆయన కూడా చెప్పాలి కదా సార్ ఒక
ప్రభుత్వం వచ్చినాక ఈవో ఎవరు? మీరు కదా, ప్రభుత్వం వచ్చినాక ఈవో, మీ ఈవో కదా చెప్పాడు. మీ ఈవో చెప్పిన తర్వాత ఇంకా ఏప్రిల్లో రిజైన్ చేసిన ఈవో ఎందుకు? మీరు అధికారంలోకి వచ్చారు, మీరు ఒక ఈవోను అపాయింట్ చేశారు, ఐఏఎస్ ఆఫీసర్ అపాయింట్ చేశారు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ క్లీన్గా ఉంది కదా. ఇవి వచ్చినాయి వెనక్కి వెళ్ళిపోయింది, ఇది ఎప్పుడు అలాగే ఉంటుంది, టెస్ట్ అయితే కానీ లోపలికి రావు, పాస్ అయితే కానీ రావు, లేకపోతే లోపల బయట నుంచి బయట వెళ్ళిపోతుంది, ఇందులో కల్తీ అనేదానికి అవకాశం లేదు ఆయన చెప్పాడు. ఆయన చెప్పినా కూడా ఇంకా పచ్చి అబద్ధాలు మాట్లాడతారండి. ఇంకా ఆయన చెప్పలేదు, వీళ్ళు చెప్పలేదు అంటే ఏదో ఒక రకంగా ఎవరు ఇవ్వాలి?
అంటే దానికి ఒక క్లారిటీ అంటే ఆయనే ఇవ్వాలి కదా సార్. జగన్ ఇచ్చేదానికంటే కూడా స్టార్టింగ్ నుంచి ధర్మారెడ్డి ఇవ్వలేదు సార్.
ఎవరు ఇవ్వాలి? పిచ్చి మాటలు మీరేం మాట్లాడుతున్నారు? వాళ్ళు తెలుగుదేశం కోసం ఎవరు ఇవ్వాలి? ఇప్పుడు ఎవరు ఉన్నారో ఆ ఈవో ఇవ్వాలి క్లారిటీ. ఇప్పుడు జరిగింది, ఇప్పుడు ఇది జూన్ 16 నుంచి 12 నుంచి జూలై 12 లోపు జరిగింది. ఈ పీరియడ్లో ఎవరున్నారు? ఇది మీరున్నారు, మీరు కదా చెప్పాలి. మీరు చెప్పాల్సింది నిన్న వెళ్ళిపోయిన అతను ఆ రోజుల్లో జరిగింది ఏదైనా ఉంటే మీరు సాక్ష్యాలు చూపిస్తే, ఆయన ఈవోగా ఉన్నప్పుడు, ఇంకోళ్ళు ఉన్నప్పుడు, కరుణాకర్ రెడ్డి ఉన్నప్పుడు ఉన్నాయి అని చూపిస్తే, ఈ ఏఆర్ అనే సంస్థ 2019 నుంచి 2024 ఏప్రిల్ దాకా ఒక లారీ కూడా సప్లై చేయలేవాడు.
ఇంకా
ఏం మాట్లాడుతున్నారు పిచ్చి మాటలు? బెంగళూరు వాళ్ళది వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళకి ఇచ్చారు, ఎవరు కాంట్రాక్ట్. మీరేమో 2018 నుంచి 2014 నుంచి 15 నుంచి 18 దాకా మరి వాళ్ళు బెంగళూరు వాళ్ళు సప్లై లేరే, అప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు ఇచ్చారు మీరు? టెండర్స్ వేస్తారు, ఒకసారి టెండర్లు 4 కంపెనీలు వేస్తారు, ఒకసారి ఒకళ్ళు బిడ్డింగ్లో తక్కువ ఎవరైతే వాళ్ళకి వస్తుంది, ఇంకోళ్ళు వస్తుంది. సో మీరు చేసినప్పుడు సంసారం, ఇంకోళ్ళు చేస్తే వ్యభిచారమా? చిల్లర మాటలు, దేవుడి విషయంలో రాజకీయాలు చేస్తారు, బుద్ధి లేని మాటలు. మీరు మీ పీరియడ్లో జరిగిన దానికి ఆ ఈవో సమాధానం చెప్పాలా? ఏం మాట్లాడుతున్నారు? బుద్ధి జ్ఞానం ఉందా? కడుపుకు అన్నం తినే మాటలేనాయి?
అవకాశాలు ఉంటాయి. ఇంకా దీన్ని ఇంకా ఎన్ని రోజులు లాగే
రెచ్చగొట్టాలనే చూస్తున్నాడమ్మా చంద్రబాబు. చంద్రబాబుకు కావాల్సిన దౌర్భాగ్యపు రాజకీయం. చంద్రబాబు చరిత్ర మొత్తం చూస్తే అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా ఏదో ఒక అల్లరి, లేనిపోని అల్లరి, ఒక అభండాలు, ఒక భ్రమలు సృష్టించి ప్రజల్ని ఒక మైకము దీంట్లోకి తీసుకెళ్ళి ఏదో అల్లరి, ఆ అల్లరి నుంచి తను లబ్ధి పొందుతాడు. తన పరిపాలన గురించి, తన అబద్ధాల గురించి, వాటి గురించి జనాలు గుర్తు రాకుండా, వాటి గురించి అడగకుండా ప్రజలు డైవర్ట్ అవుతారు. అతని జీవితం అంతా అలాంటి క్షుద్ర రాజకీయాలే. మహామహుడు దేవుళ్ళు అంటే రామారావుని బదనాం చేసినప్పుడు కూడా ఇలాంటిదే చేశాడు అతను. ఇలాంటివి క్షుద్ర రాజకీయాలు చేసి ఆఖరికి తనేదో గొప్ప కార్యం చేశాడు. అంత పాపం పని, దౌర్భాగ్య పని, ఔరంగజేబు లాంటి దౌర్భాగ్య పని చేసి తర్వాత అది కూడా తను గొప్ప పని చేసినట్టు, పార్టీని బతికించుకోవడానికి చేసినట్టు భ్రమ కల్పించగలిగాడు. అతని దగ్గర ఉన్న తెలివితేటలు అదే. ఒక తప్పును కూడా, ఒక పాపాన్ని కూడా గొప్పగా ప్రకటించుకోగలడు. ఆ వెనకాల మీడియాని మేనేజ్ చేసుకుంటాడు. మీడియాలు ఉంటాయి, ఓ చెక్క భజన చేసే మీడియాలు ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి. చెక్క భజన చేసే పేపర్లు, చెక్క భజన చేసే ముందు వెనక మంచి, వెనక మంచి చెడు, ఒక జర్నలిజం అనే దానికి అర్థం లేకుండా జర్నలిజం వ్యభిచారం చేసే మీడియా ఆయన చుట్టూ ఉంది. ఇక ఓ ఈయన తూ అంటే తూ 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 అని, ఆ అంటే ఆ ఆ అని, ఈయన కాకి తెల్లగా ఉందంటే తెల్లగా ఉంది కాకి, చంద్రబాబు ఒక్కడికే కనపడుతుంది ఆయన అని కూడా చెప్పే దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయింది ఆ చుట్టూ మీడియా. అలాగే మాట్లాడతారు. అసలు ఎంత క్లీన్గా చరిత్ర ఉంది, క్లీన్ హిస్టరీ ఉంది. ఈ 10 ఏళ్లలో కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక తిరుపతి విషయంలో అంత క్లీన్గా రికార్డెడ్గా అన్నీ ఉన్నాయి. వచ్చినాయి, టెస్టులు జరిగినాయి, ఫెయిల్ అయినాయి, వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇంత జరుగుతూ ఉండి ఇంత ఉంటే నీ పీరియడ్లో జరిగే, తర్వాత పీరియడ్లో జరిగే, 33 సార్లు ఇప్పటికి జరిగే ఎలా మాట్లాడతావు? ఏం మనిషికి కనీసం ఇంగిత జ్ఞానం, కనీసం ఇది లేదు. అంత అంత పచ్చబద్దాలు, అంత నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడటమేనా? నోరు తెరిస్తే వంచకపు మాటలు, బూటకపు మాటలు. ఈయన మినిస్టర్లో అబ్బాయిది వంగలపూడి అనేది ఎవరు?
క్రిస్టియన్ చెప్పింది.
నీ పీరియడ్లో కాదు, తిరుపతిలో 22 క్రిస్టియన్స్ జాబ్ చేస్తున్నారు, చేసింది కంప్లైంట్ వచ్చినప్పుడు అప్పుడు కదా, నీ పీరియడ్లో, గతంలో నీ పీరియడ్లోనే కదా. ఏం పిచ్చి మాటలు ఉన్న మతాలు తీసుకొచ్చి రాజకీయాలకు వాడుకోవాలని బీజేపీతో చేరావు కనుక బీజేపీతో చేరి మతాలని వాడుకుని రాజకీయాలు చేసేయటమేనా? ఆయన క్రిస్టియను కాదు, క్రిస్టియన్ అని ఏం ఆధారాలు చెప్తున్నాను? నీ నోటికి వచ్చిన అబద్ధాన్ని నువ్వు చెప్పేయటమే ఆయన క్రిస్టియను అని. ధర్మారెడ్డి క్రిస్టియను, ఇంకో నువ్వేంటి, నువ్వు బైబిల్ పుచ్చుకుని ప్రసంగం చేసావు గతంలో, మరేంటి నువ్వెవడు? నువ్వు టోపీ పెట్టుకుని ఇఫ్తార్లు ఎందుకు అల్లా అల్లా అని మాట్లాడావు, అప్పుడు ఎవడు నువ్వు? నువ్వు చేసేయేమో, నువ్వేమో. అందుకని నేను జగన్ క్లియర్గా చెప్పాడు కదా, నేను ఇంట్లో 4 గోడల మధ్య బైబిల్ చదువుతా, అబద్ధం చెప్పలా, నీకు మళ్ళీ అబద్ధాలు ఆడలా. నేను ఇంట్లో 4 గోడల మధ్య బైబిల్ చదువుతా, బయటకు వస్తే అన్ని మతాలు నాకు సమ్మతం, బయటకు వచ్చినాక అన్ని మతాలు సమ్మతమే, నేను నా మానవత్వం నా మతం అని చెప్పాడు. సిగ్గుంటే ఇంకా మళ్ళీ మాట్లాడకూడదు, నోరు మూసుకొని. చంద్రబాబు వైసీపీని ముంచటానికి, వైసీపీని జనసేన పెంచడానికి కాదు, జనసేన ముంచటానికి అడుగులేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ ఈ ఆవేశము, ఆలోచన లేని మాటలు, ఇలాంటి మాటలు తప్పితే అతనికి రాజకీయ తంత్రం, చంద్రబాబు తంత్రం ముందు కౌంటర్ వ్యూహం చేసే దమ్ము లేదు, వెనకాల సలహా కూటమి లేదు. 2029 నాటికి 20 సీఎం క్యాండిడేట్ ఎవరయ్యా కూటమి కంటే ఆటోమేటిక్గా నారా లోకేష్ అనేది తీసుకొచ్చేస్తాడని. ఈ లోపల చంద్రబాబు మా పవన్ కళ్యాణ్ ఎలా తొక్కాలి, ఎలా నొక్కాలి, అందుకని ఒక విగ్రహం, ఉత్సవ విగ్రహం లాగా ఒక పదవి ఇచ్చి కూర్చోబెట్టేశాడు. అదేం గొప్ప పదవి ఏం కాదు. గతంలో 5 ఉన్నారు ఉప ముఖ్యమంత్రులు, పెద్ద ఏమీ కాదు. ఆ ఉత్సవ విగ్రహంలా కూర్చోబెట్టి దానికే పొగిపోతున్నారు మనకి మనాడు, దానికే ఆహా ఏదో పొగిపోతున్నారు. అలా పొగిపోనిచ్చి అలా అలా మైకంలో పెట్టించి అతను తొక్కేస్తాడు, నొక్కేస్తాడు. పవన్ కళ్యాణ్ మేలుకునేటప్పటికి మొత్తం చక్ర వ్యూహం వేసేస్తాడు చంద్రబాబు. ఇక నోరు మూసుకుని పోయి ఈసారి చంద్రబాబుకి ఓటేయండి అన్నట్టు రేపు లోకేష్కి ఓటేయండి అని అడిగే దినస్థితికి వస్తాడంటే ఇంకోటి లేదు.